హాయ్ అందరికీ, ఈరోజైతే ఇంకా మంచి హెల్దీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదంటే ఈవినింగ్ Snack ఎలానైనా ఇవ్వండి. హై ప్రోటీను, పిల్లలు మంచిగా ప్రోటీన్ రావాలి. ఖచ్చితంగా పిల్లలకి కావాల్సినంత ప్రోటీన్ ఇవ్వాలండి. వాళ్ళకి బోన్స్ స్ట్రాంగ్ ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి మంచి హైట్ అవుతారు, బ్రెయిన్ డెవలప్మెంట్ ఎక్కువ ఉంటుంది. మంచి కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ ఇవి బాగుండేలాగా ఇచ్చేయాలి. అస్సలు తిననప్పుడు మంచిగా ఇలా మిక్స్ చేయడమే. ఇక్కడైతే నేను 1 కప్పు బ్లాక్ శనగలు నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇచ్చాను, అంటే ఇద్దామనుకున్నాను కాబట్టి నైటే నానబెట్టేసుకున్నాను. మంచిగా బీట్రూట్ పిల్లలు సరిగా తినకుండా ఉంటారు. అండ్ పిల్లలకు కూడా మంచిగా కలర్ఫుల్గా ఉండాలి ఇచ్చే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా ఈవినింగ్ Snack అయినా. అలాంటప్పుడు అన్నీ మిక్స్ చేసి ఇలా చేయడమే. ఇక్కడైతే నేను ఒక బీట్రూట్ పెద్దదే తీసుకొని కట్ చేసుకున్నాను, పిల్ ఆఫ్ చేసి కుక్కర్లో బీట్రూట్ అలాగే నానిపోయిన శనగలు 3 విజిల్స్ వేసుకోండి. బాగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ బాగా కుక్ అయితే మ్యాష్ చేసుకోండి. నేనైతే 3 విజిల్ వేసాను. తర్వాతకి ఇంకా కనిపించి కనపడనట్టు ఉండాలి, పిల్లలకు మంచి టేస్ట్ తెలియాలనేసి మిక్సీ జార్లో వేసేసుకొని చిన్న పచ్చిమిర్చి, అల్లం ముక్క, 2 వెల్లిపాయలు, జస్ట్ మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఆన్ అండ్ ఆఫ్లో ఒక 1-2 టైమ్స్ చేయగానే ఇలా మంచిగా మెత్తగా అయిపోతుందండి. అంతే. మీకు పిల్లలకి ఇంకొంచెం మధ్య మధ్యలో తగలాలంటే మ్యాష్ చేసుకొని కూడా సేమ్ ప్రాసెస్లో చేయొచ్చు. ఇలా అయితే మెత్తగా ఉండి ఇంకొక 2-3 ఎక్కువ తింటారు, టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. కొంచెం సాల్ట్, జీలకర్ర వేసాను, ధనియా పౌడర్, నెక్స్ట్ చిన్న ఆనియను, అలాగే తురిమిన క్యారెట్ కూడా. సో ఇక్కడ వచ్చేసి నేను 2 స్పూన్స్ వరకు అయితే శనగపిండి వేసానండి. ఈ విధంగా మంచిగా కలుపుకోండి. మీకు శనగపిండి ఇష్టం లేకుంటే కార్న్ఫ్లోర్ వేయండి, కార్న్ఫ్లోర్ కూడా ఇష్టం లేకుంటే గోధుమ పిండి వేసుకోండి. అండ్ ఇంకొంచెం క్రిస్పీగా ఉంటే బాగుండు అనేసి ఒక్క స్పూన్ వరకు అయితే రైస్ ఫ్లోర్ యాడ్ చేశాను. సో ఈ పిండులు అంటే శనగపిండి, రైస్ ఫ్లోర్ ఏమి వద్దు, ఫ్లోర్సే వద్దు అనుకుంటే ఇంకొక పొటాటో. సో అంటే బీట్రూట్తో పాటుగా పొటాటో కూడా బాయిల్ చేసుకొని మ్యాష్ చేసి సేమ్ ప్రాసెస్లో వేసేయండి. మంచి టిక్కాలాగా అవుతాయి అన్నట్టు. నెక్స్ట్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి ఈ విధంగా జస్ట్ అలా స్ప్రెడ్ చేయండి. కలర్ఫుల్గా ఉండడానికైతే కొన్ని నువ్వులు అలా వేసాను, బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారని. పిల్లలు తినాలంటే ఏం లేదండి, కలర్ఫుల్గా ఉండాలి, డిఫరెంట్ డిఫరెంట్ షేప్ ఉండాలి. చేసిన ప్రతిసారి కొంచెం కొంచెం చిన్న చిన్న చేంజెస్తో చేసేయండి అంతే. సో ఈ విధంగా మంచిగా టిక్కా షేప్ లాగా చేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ శనగలు సేమ్ ప్రాసెస్లో మీరు ఇప్పుడు శనగలు వేసినట్టే బొబ్బర్లు లేదంటే కాబూలీ శనగలు, పెసర్లు దేంతోనైనా చేయొచ్చు. పిల్లలకి ఎంత ప్రోటీన్ కావాలో బాడీకి అంత వచ్చేస్తుంది. వీక్లీ వన్స్ ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదంటే ఈవినింగ్ Snack ఖచ్చితంగా ఇచ్చేయండి. సో ఇక్కడైతే నేను సిమ్లో పెట్టేసుకోండి. కింద మనకి కొంచెం గోల్డ్ కలర్ అయిపోయిన తర్వాతకి ఫ్లిప్ చేసుకోండి అంతే.
సో మనకు ఆల్రెడీ ఇది బాయిల్ అయినాయి, అంటే కుక్కర్లో వేసిందే కాబట్టి కొంచెం గోల్డ్ కలర్ అయినా కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. శనగలు ఆల్రెడీ బాయిల్ చేసాము, మళ్ళీ ఇలా చాలా ఫ్రై చేసేసరికి మంచి అరోమా వస్తుంది, ఇష్టంగా తింటారు. ఇందులో ఆల్రెడీ మనం కారం అన్నీ వేసాము, ప్లెయిన్గా కూడా తినేసేయొచ్చండి. బట్ మా పిల్లలకైతే నేను చేసే పల్లీల చట్నీ అంటే చాలా ఇష్టం. సో ఆ చట్నీ ఉంటే చాలండి, ఎలాంటి బ్రేక్ఫాస్ట్ వాళ్ళకి నచ్చనివి పెట్టినా కూడా కమ్మగా అందులో డిప్ చేసుకొని తింటారు, అంత ఇష్టం అన్నట్టు. సో ఇంకా సరేలే, ఇంకా బాగా తినాలి, ఒకటి రెండు కాకుండా కడుపు నిండి ఇంకా ఎక్కువ తినాలనేసి పల్లీల చట్నీ చేశాను అంతే. ఒక 3 అయితే తినేసారండి. మనకి 2 తిన్న.